వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ లావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం.
దానిపైన అంటే మరి బీసీ అభ్యర్థి బీసీ అభ్యర్థి అంటా ఉన్నారు. మరి ఉన్న బీసీ మంత్రి ఉండగా అక్కడ తీసేసి ఓసీ ఓసీ అభ్యర్థి ఎందుకు పెట్టాల్సి వచ్చిందో నాకు అర్థం కావలేదు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద చూసినా కానీ మీరు చూస్తూ ఉన్నారు ఎన్ని చోట్ల ఓసీ అభ్యర్థులు ఎన్నిసార్లు ఎన్ని చోట్ల మార్చారు, బీసీ అభ్యర్థులను ఎన్ని చోట్ల మార్చారు ఒకసారి మీరు చూసుకుంటే కనుక మరి ఎందుకు మార్చాల్సి వచ్చిందో, వాళ్ళు నిజంగా వాళ్ళని బలోపేతం చేసేట్లయితే, నిజంగా వాళ్ళు వాళ్ళకి అధికారం ఇచ్చి బలోపేతం చేసుంటే కనుక ఇన్ని చోట్ల బీసీ అభ్యర్థులు రాష్ట్రం మొత్తం మీద ఎందుకు మార్చవలసి వచ్చింది? అలాగే నాకు సంబంధించి నాకు సంబంధించి నాకు బీసీ అభ్యర్థిని ఇవ్వాలి, అందుకని స్థానచలనం చేయాల్సి వచ్చింది అన్నారు. చాలా చోట్ల మా నియోజకవర్గంలోనే మీరు చూస్తూ ఉన్నారు, గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి కూడా ఓసీ అభ్యర్థులు ఉన్న దగ్గర చాలా వ్యతిరేకత మూట కట్టుకొని ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నా మీద ఒక్క మరకలేదు ఈ ఐదు సంవత్సరాలు, ఒక్క అవినీతి మరకలేదు, ఎవరిని పరుషంగా మాట్లాడింది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరిని కేసులు పెట్టింది లేదు. మరి అక్కడ మార్చకుండా నా దగ్గరికి వచ్చే దగ్గరికే ఎందుకు ఆలోచన వచ్చిందో మరి వాళ్ళు సమాధానం చెప్తే. రెండోది, బీసీ అభ్యర్థులు ఇక్కడ ఈ జిల్లాలో లేరా ఇవ్వటానికి? ఈ జిల్లాలో బీసీ మరి అభ్యర్థులు దొరకలేదా? మూడోది, ఎందుకు రాష్ట్రం మొత్తం మీద ఇంతమంది బీసీ అభ్యర్థులను మార్చారు, ఓసీ అభ్యర్థులు ఎందుకు తక్కువ మార్చారు? ఈ మూడింటి సమాధానం చెప్పిన తర్వాత నేను చెప్తాను నా సమాధానం. ఆ డ్రగ్స్ కేసు మీద ఏదైతే ఇప్పుడు పూర్తిగా చెప్తా ఉన్నారో, చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే అసలు ఆ కంపెనీనే ఇప్పటిదాకా ఏదైతే డ్రగ్స్ ఇంపోర్ట్ చేశారంటా ఉన్నారో వాళ్ళనే ఇప్పటిదాకా సిబిఐ వాళ్ళు వాళ్ళు ఇంపోర్ట్ చేశారని చెప్పి వాళ్ళ మీద అభియోగం మోక మోపలేదు. ఏదైతే కంపెనీ చేసింది ఆ కంపెనీలో నేను డైరెక్టర్ని కాదు, షేర్ హోల్డర్ని కాదు, ఏమీ కాదు. సో ఆ కంపెనీలో ఒక డైరెక్టర్తో నేను ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం నాతో ఫోటో దిగితే ఆ ఫోటోలు లింక్ చేసి నాకు సంబంధం ఉందని చెప్పి ఇటువంటి రాయటం, దీనిపైన ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నేను నోటీస్ ఇవ్వటం జరిగింది. తొందరలోనే పరువు నష్టం దావా కూడా అయిపోతా ఉన్నాను. దానికి పరువు నష్టం దావా నా దమ్ముంది కాబట్టి నేను వేస్తా ఉన్నాను, దానికి సమాధానం చెప్పండి. ఇది మరీ హాస్యాస్పదం. ఎక్కడో ఫోటో, నాకు రోజు వందల మంది ఫోటో దిగుతారు. నిజంగా దానికి నేను సంబంధం ఉండుంటే జనవరి పద్నాలుగున అది పోర్టులో బయలుదేరని అంటున్నారు ఏ బ్రెజిల్లో. ఆ రోజు నేను వైసీపీలో ఉన్నానుగా.
జనవరి పద్నాలుగున మరి వా అది పాప ఆ కంపెనీ వాడికే సంబంధం లేదు. ఆ కంపెనీ వాడి ఆ కంపెనీ వాళ్ళే ఇప్పటిదాకా తప్పు చేశారని చెప్పి సిబిఐ కానీ ఇంటర్పోల్ కానీ ఒక్కళ్ళు కూడా ఆ కంపెనీనే అనట్లేదు. ఆ కంపెనీ వాళ్ళనే పాపం ఇప్పటిదాకా దోషిగా నిద్ర నిందారిపోతే నాతో ఎనిమిది సంవత్సరాల క్రితం తొమ్మిది సంవత్సరాల క్రితం ఆ కంపెనీలో డైరెక్టర్ ఒక ఆయన నాతో ఫోటో దిగితే నా మీద వేసి అదో పెద్ద ఫోటో వేసి చూపించడం అనేది ఇంకెంతకంటే హాస్యాస్పదమైన విషయం, ఇంతకంటే విచారించాల్సిన విషయం ఏమన్నా ఉందా? కాబట్టి దీని మీద రెండు చర్యలు మేము మా వైపు నుంచి తీసుకుంటా ఉన్నాం. ఒకటి, ఈసీకి నోటీస్ ఆల్రెడీ ఇచ్చాము, ఈసీకి ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాము, నోటీస్గా సారీ ఈసీ కంప్లైంట్ ఇచ్చాము. రెండోది పరువు నష్ట దావా కూడా వేస్తాం.
ఇప్పటి వరకు వైసీపీ నుంచి
కానీ మీరు చూసుంటారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను ఎక్కడ ఎవరిని అనవసరంగా తిట్టింది లేదు, పరుషంగా మాట్లాడింది లేదు, అలా అని చెప్పి కేసులు పెట్టింది లేదు, ఇబ్బంది పెట్టింది లేదు. అందరికీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరు వచ్చినా పనిచేసి పెట్టాం మన చేతిలో ఉన్నంతసేపు. కాబట్టి ఎక్కడా కూడా ఎవరిని ఏ విలేజ్కి వెళ్ళినా ఏ గ్రామంకి వెళ్ళినా ఎక్కడైనా మనం ఇబ్బంది పెట్టుంటే ఇది కాదు తప్పు అది ఇది అని అడే అవకాశం ఉంది. అటువంటి అవకాశం లేదు. ఈరోజు ఏ గ్రామంకి వెళ్ళినా నువ్వు మాకు కూడా పనిచేసావు, ఈ ప్రాంతానికి పనిచేసావు, ఈ నియోజకవర్గానికి పనిచేసావు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానిస్తూనే ఉన్నారు. సో అటువంటి ఇబ్బంది అయితే నాకేం లేదు.
పోయినసారి లక్ష యాభై వేల మెజారిటీ వచ్చింది పైన.
అన్నా నేను అలా ఓవర్ కాన్ఫిడెన్స్ మాటలు నేను మాట్లాడిన దయచేసి అలాంటి ఎప్పుడు కూడా మనం జనాలు ఏదైతే ప్రజలు ఏదైతే ఆశీర్వదిస్తారో మన పని మనం చేయటం, వాళ్ళు ఏదైతే ఆశీర్వదిస్తారో అది స్వీకరించడం. నేను దయచేసి అలాంటి అనవసరంగా ఎవరి క్యాడర్లో ఏదో ఉత్తేజాన్ని నింపడానికనో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయటానికనో అనవసరంగా అలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ మాటలు మాటలు కానీ సంభాషణలో కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను, ఈ రోజు కూడా వెళ్ళను.